రెండవ రాజుల గ్రంథం ఐదు ఇరవై ఆరులో మనకు తెలుసు, అక్కడ ఎలీషా గారు ఉన్నారు. దైవజనుడు, అభిషేకం కలిగిన దైవజనుడు, ఏలియా తర్వాత వచ్చినటువంటి దైవజనుడు. ఎలీషా ఒక వ్యక్తిని, నయమానును, ఒక వ్యక్తిని స్వస్థపరిచిన తర్వాత సర్వసాధారణంగా దేవుడు చేసిన మేలును ఉపకారములు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తే కానుకిస్తారు. అది సర్వసాధారణం. దేవుడు మా జీవితంలో చేసిన మేలు కొరకు స్తోత్రం, ప్రభుకి కానుక సమర్పించాలని సమర్పిస్తారు. అలాగా స్వస్థత పొందినటువంటి వ్యక్తి అంటే దైవజనుడు ఎలీషా గారు ప్రార్థన చేసిన తర్వాత స్వస్థత పొందితే ఆ స్వస్థతను బట్టి దేవుని బిడ్డలారా కానుకిచ్చాడు. ఎవరు? స్వస్థత పొందినటువంటి ఆ మనుషుడు ఇచ్చే ఇస్తే దేవుని బిడ్డలారా ఆ కానుకను ఎలీషా గారు తీసుకోలేదు. ఎలీషా గారు తీసుకోలేదు, దైవజనుడు తీసుకోలేదు. కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి పనివాడు మాత్రం ఆ డబ్బు కోసం ఆశించాడు. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అడ్డదారిన వెళ్ళి దైవజనుడు ఇమ్మంటున్నాడు అని చెప్పి ఇస్తానన్నటువంటిది వద్దని వెళ్ళిపోయిన ఆ సొమ్మును ఈయన వెళ్ళి తీసుకున్నట్లుగా మనం అక్కడ చూస్తాం. అప్పుడు దైవజనుడు ఆయన అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, ఎక్కడి నుండి వచ్చావు? నేను ఇక్కడే ఉన్నానంటే, మరి నా మనస్సు నీతో కూడా రాలేదా? ఆ మాట మీరు చదివితే బాగుంటుంది. చదవండి రెండో రాజుల గ్రంథం ఐదు ఇరవై ఆరు.
అంతటా అంతట ఎలీషా
అంతట ఎలీషా వానితో ఆ, ఉమ్,
వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్ల దాసీదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్లను లేక తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. వినండి, కూర్చున్న దేవుని జనాంగమా, వాక్యాన్ని వింటున్న దేవుని జనాంగమా, రెండు వేల ఇరవై నాలుగు అనే సమయము అనే సంవత్సరము ఎందుకు ఇవ్వబడిందంటే, ఇదిగో నీవు దాస దాసీలను సంపాదించుకోవడానికి కాదు, లేకపోతే ఒలీవ తోటలను కానీ ద్రాక్ష తోటలను కానీ సంపాదించుకోవడానికి కాదు, గొర్రెలను ఎడ్లను సంపాదించుకోవడానికి కాదు, ద్రవ్యమును వస్త్రములను సంపాదించుకోవడానికి కాదు, కానీ దేవుని రాజ్య వ్యాప్తి కొరకు సిద్ధపరచబడడానికై, పశ్చాత్తాపపడడానికై, ప్రభు దగ్గరికి రావడానికై, ఓ దేవుని సన్నిధిలో ఆయనతో ఆయనతో ఆయన హృదయముతో పెనవేయబడుటకై ఈ సమయము ఈ సంవత్సరము దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఒక నిర్ణయానికి రావాలి మనం. ఏంటో తెలుసా నిర్ణయం? ఈ సంవత్సరం ఏ ఆదివారం దేవుని మందిరానికి మానను. ఆమేన్. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేస్తాను. ప్రతి ఆదివారం నా కుటుంబం కొరకు ప్రభు దగ్గర అంగలారుస్తాను. ప్రతి వారం దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరిస్తాను, నీళ్లు కుమ్మరించినట్లుగా అని నిర్ణయానికి రావాలి ఈరోజు మీరు నేను కూడా. హల్లెలూయా. ఎందుకో తెలుసా అండి? ఎందుకో తెలుసా అండి? ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు సడన్గా అనారోగ్యం పాలై చనిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు. మరణము కిటికీల గుండా ఎక్కుచున్నది అన్నట్లుగా మరణము మనలను నాశనానికి నడిపిస్తోంది. రక్షణ లేకుండా ఇగో మరణిస్తా ఉన్నారు అనేక మంది యవనస్తులు, నాశనం అయిపోతున్నారు. ఇదిగో సంకుచితమైన దే ఇదిగో కాలము బహు సంకుచితమైందని అంటాడు. కాలము చాలా తక్కువగా ఉందని అంటాడు. ఇదిగో మీరు దాసీలను కానీ దాసులను కానీ ఒలీవ తోటలను కానీ ద్రాక్ష తోటలను కానీ, ద్రవ్యం అంటే డబ్బు, డబ్బును సంపాదించడానికి కానీ వస్తు వస్త్రాలను సంపాదించడానికి కానీ ఇది సమయం కాదు. ఆదివారం మానేసి మరీ సంపాదించేస్తున్నారు కొంతమంది. ఆ ప్రాణమే లేకపోతే ఏం చేస్తారు మీరు? మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. నేను సజీవుణ్ణై ఉన్నాను కనుక నేను నిన్ను స్తుతిస్తున్నాను అంటాడు భక్తుడు. ఆమేన్. ఎవరు స్తుతించరు యేసయ్యను? మృతులు మౌన స్థితిలోనికి దిగిపోవారు యెహోవాను స్తుతించరు. పాతాళమును స్తుతి ఉండదు. అక్కడ ఏర్పు, అంగలార్చడమే, పళ్ళు కొరకడమే.
శ్రమే, ఇబ్బందే. పాతాళంలో అవే ఉంటాయి. పాతాళానికి వెళ్ళిపోకూడదు కదా. పాతాళానికి మన మన యొక్క పరిశుద్ధమైన జీవితం పాతాళానికి నడిపించేది ఉండకూడదు కదా. ప్రభు ఈరోజు నీతో నాతో చెబుతున్న మాట ఈ రెండో వారం ఏం చెప్తున్నారు తెలుసామా? ఇదిగో మీరు దాసీలను కానీ, దాసులను కానీ, దాస దాసీలను కానీ, ఒలీవ తోటలు కానీ, ఏమండి ఒలీవ తోటలు నాకెక్కడియండి, ద్రాక్ష తోటలు నాకెక్కడియండి అంటే నువ్వు సంపాదించుకునేది ఏదైతే అది దాని కొరకు కాదు నీకు ఆరాటం. ఇప్పుడు ఆరాటం అంటే దేని కొరకు ఉండాలో తెలుసా? రాజ్య వ్యాప్తి కొరకు నా హృదయం సిద్ధపడి ఉండాలి. అందుకొరకు పరిగెట్టాలి పరుగు. అందుకే దేవుడు నీకు ఇచ్చాడు. అలాగని చెప్పేసి నేను బ్రతకొద్దా పాస్టర్ గారు? బ్రతకడానికి ఆరు దినాలు ఇచ్చాడు నీకు. కష్టపడ్డానికి ఆరు దినాలు ఇచ్చాడు. కష్టపడాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలి. దేవుడు చెప్పిన మాట అది. ఎవరు అడుక్కుని బ్రతకమని దేవుడు ఏం చెప్పలే. ఏమని చెప్పాడు తెలుసా? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నింపండి, విస్తరింప చేయండి. ఇంకొక చోట ఉంటుంది, మిమ్మల్ని అప్పిచ్చి వారిగా చేస్తాను కానీ అప్పు తీసుకునేవారుగా మిమ్మల్ని చేయను అన్నాడు. మరి ఈ దినాలన్నీ ఎందుకో తెలుసా? ఆరు దినాలు నువ్వు కష్టించి పనిచేయడానికే. ఈ దినం దేవునితో మాట్లాడటానికి, దేవునికి దగ్గర అవ్వడానికి, దేవుని హృదయము మన హృదయం పెనవేయబడ్డానికి, మన కష్టము మన సుఖాన్ని దేవునితో పంచుకోవడానికి, దైవికమైన వర్తమాన ఉపదేశాన్ని విని బలపడడానికి ఈ దినం అందుకొరకే ఇవ్వబడింది. అమ్మా, నీవింకా దాసీలు దాసు దాసులు, నీవింకా ఒలీవ తోటలు ద్రాక్ష తోటలు, ద్రవ్యము వస్త్రాలు ఇవన్నీ సంపాదించుకోవాలి, ఇంకా బ్రతకాలి ఇంకా బ్రతకాలి అనుకుంటున్నావేమో. దేవుడు ఎలా పోల్చాడో తెలుసా? కాలము చాలా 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 బహు తక్కువగా ఉందంటూ ఇంకొక మాటలో మనం చూసినప్పుడు జఫన్యాలో మాట ఉండదు, జఫన్యా రెండు ఒకటిలో ఒక మాట ఉంటుంది, పొట్టు గాలికి ఎగురినట్లు సమయం గతిస్తుంది అంటున్నాడు. ఏమంటున్నాడండి? పొట్టు గాలికి ఎగురినట్లు ఎగిరిపోతుంది సమయం. పొట్టు అంతా చోట ఉందనుకోండి బాగానే ఉంటుంది, కానీ ఒకేసారి గాలి వచ్చిందనుకోండి ఆ పొట్టు ఎక్కడికి వెళ్ళిపోద్ది చెప్పండి? ఎగిరిపోద్ది. అది మాత్రమే కాదు, అది ఏ ప్లేస్లోకి వెళ్తుందో ఇంక దాని ఇష్టం, దాని ఇష్టం. గాలి వేస్తూ వెయ్యగానే ఇంకా అది ఏ మూలకి ఏ ప్రాంతానికి వెళ్ళిపోద్దో తెలీదు, అలా స్ప్రెడ్ అయిపోద్ది ఆ పొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎక్కువ మనకి పొట్టు కోతల్లో వస్తుంది కదా, ఏమంటారు దాన్ని, కుప్పనూరు అంటారు కదా, నూర్చేటప్పుడు దాని తర్వాత ఈ ధాన్యము ఎగర ఎగరవేసేటప్పుడు ఆ పొల్లు పొట్టు ఇదంతా ఎక్కడెక్కడికో ఎగిరిపోతుంది. అది మానవుని యొక్క జీవితం అంటండి పొట్టుతోనే పోల్చాడు. మనమేంటంటే ఇల్లు కట్టుకోవాలి, పొలాలు కలిగి ఉండాలి, స్థలాలు కలిగి ఉండాలి, తోటలు కలిగి ఉండాలి, ద్రవ్యము కలిగి ఉండాలి, మంచిదే. కానీ ఆదివారం మానేసి చేయమని కాదది, పునరుద్ధాన దినం వదిలేసి చేయమని కాదది. చాలామంది ఈరోజు చాలా ఇంపార్టెంట్ అండి.